హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my another gameplay video. Channel తర్వాత మళ్ళీ నాకు రీచ్ బాగా నచ్చింది బ్రో. నేను అనుకోలేదు అనమాట free fire చాలా మంది ఇంతలా free fire videos చూస్తున్నారా ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, మనమైతే మరికొంత వీడియో అయితే వచ్చాము మీ ముందుకి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు గేమ్ సౌండ్స్ ఏం రావట్లేదు అనుకోకండి బ్రో. మనం ఈ స్క్రీన్ రికార్డర్ కాదనమాట, free fire screen record నుంచి రికార్డ్ చేస్తున్నాం కాబట్టి గేమ్ గేమ్ సౌండ్స్ గాల్లో ఉన్న బ్రో, కింద దిగకొస్తే. సరే, ఇంకా మనం చూసుకుంటే గేమ్ ప్లే వీడియో పెడుతున్నాం బ్రో ఈ రోజు వచ్చేసి. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడ ఎవడో స్పైడర్ వేసినట్టున్నాడు. అలాగే మనకి ఎంపీ ఫార్టీ తగులుతున్నా. సరే, మన ఊరికైతే ఫుల్ డ్రైవ్ చేద్దాం. తను ఆల్రెడీ యూంకాంగ్ అయితే వేసుకున్నాడు. ఓకే ఓ బ్రో, తన దగ్గరికి వెళ్ళండి. ఆ తను బయట నుంచి కూడా వేసాను ఎంపీ ఫార్టీతోనే. సరే, మళ్ళీ మనం అయితే ఇంకో ఛాన్స్ ఉంది కదా, సోలో మ్యాచ్ ర్యాంక్ పుషింగ్ అన్న సోలో మ్యాచ్ అది మనకి వచ్చేసి అడ్వాంటేజ్ ఇదే. అలాగే ఫ్రెండ్ ఒకటి ఉంటారు కాబట్టి మనకి ఆటోమేటిక్గా ఎక్స్ట్రా రివైవ్ అనేది ఒకటి వస్తుంది. జస్ట్ అది కొద్ది సెకండ్లో అవుతుంది. అండ్ ఈ సీజన్ కూడా నేనైతే మాస్టర్కి ఎక్కేసాను బ్రో బీఆర్లో. నాకు ర్యాంక్ ట్రిప్స్ గట్రా పెడదామని ఉంది, బట్ కుదిరితే లేదన్నా. ఏమంటే ఈ మధ్యలో అసలు నాకు ఖాళీ ఉంటలేదు అది చెప్పుకున్నా ఇంకా అది ఎందుకు లేదు బ్రో. మొత్తానికి అయితే వీడియోస్ అయితే పెద్ద పెట్టినా కూడా అవుతలేదన్న. మనకి రీచ్ కూడా బాగా పడిపోయిందన్న. నేనే సరిగ్గా వీడియోస్ అప్లోడ్ చేస్తలేదు. సారీ బ్రో, నుంచి వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేయడానికి చూస్తా. ఏదో ఒకటి వీడియో పెడతా, గేమింగ్ కానివ్వండి, లేదా ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా చెప్పాలి కూడా మీరైతే కమెంట్ చేస్తలేదన్నా. మేము చూస్తున్నారు కమెంట్ సెక్షన్లో ఎవరు అసలు కమెంటే పెడతలేదు. పెడితే కదా బ్రో మాకు తెలిసింది నేను ఎట్లాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలో. సరే, మనమైతే సెకండ్ టైం దిగు మనకైతే ఎక్సెల్ అండ్ పీ నైన్టీ దొరికింది. రెండు స్కిన్లు భలే ఉంటాయి బ్రో. అండ్ నాది వచ్చేసి ర్యాంక్ అనేది అయితే మాస్టర్ అన్న, దానివల్ల నాకు ర్యాంక్ అనేది చూసుకుని ఆడకుండా మైనస్ పడిపోతే అయినా పర్లేదు. నేను మీ గురించే గేమ్ ప్లే వీడియో అనేది పెడుతున్నాను. రస్ట్ ఆడుతున్నాను అనమాట. ఎక్కడ మనం సేఫ్ అనేది ఆడి పని లేదు, రస్ట్ ఆడదాం. అండ్ ఇక్కడ చూసుకున్న మనకైతే రిమోట్ అనేది దొరికింది, ఆర్సనల్ రిమోట్. అండ్ అటు సైడ్ చూస్తే మనకి ఫైరింగ్ వస్తుంది అనమాట. ఇద్దరు ఉన్నట్టున్నారు అక్కడ, మనం ఫైర్ చేసి చూద్దాం. అక్కడ చూస్తే వాడైతే కనిపిస్తున్నారు, రెడ్ మార్క్ కడుతుంది. ఇది ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. ఓకే, మనమైతే ఒక కిల్ అయితే చేసాం. అది ఎక్సెల్తో ఒక మెంబర్ని కిల్ చేసుకోవడం జరిగింది. చూద్దాం అక్కడ ఇంకొకరు ఉన్నాడా లేకుంటే వీడు ఒకడేనా అని చెప్పి చెక్ చేద్దాం అనమాట. మనం ఒక కిల్ కొట్టినా కానీ చూసుకొని ఇప్పుడు ఎలాగ అక్కడ ఎంత అలా ఉందో ఎలాగో చూసుకుని గేమ్ ఆడన్నా చూడడం వచ్చేసి. లేకుంటే మనం మ్యాచ్ ఎక్కువ ఉంటే అయితే మైనస్ పడుతుంది బ్రో. ఏడు కిల్స్ కొట్టినా మనం ఫాస్ట్గా తెచ్చిపోమంటే ట్వంటీ ఫైవ్ లోపల పడి తెచ్చుకుని మనకి పదమూడు పదకొండు పడుతుంది ప్లస్. ఎక్కడ ఐదు కిల్స్, ఎక్కడ ట్వంటీ ప్లస్ ట్వంటీ లెవెల్ మనం తెచ్చిపోతే పదకొండు పది పడుతుంది అనమాట ప్లస్. అది సోలో మ్యాచ్ అనమాట. ఎవరంటే ఫ్రెండ్స్ లేకుంటే సోలో మ్యాచ్ ఆడతాడో నేను ర్యాంక్ పుష్ చేసి ఏదైనా మాస్టర్కి ఎక్కాలనుకున్న వాళ్ళకి బెస్ట్ టిప్ చెప్తున్నాం బ్రో. మీరు దిగ్గానే ఎక్కడంటే రస్ట్ ఉంటుందో మీరు ఎలాగో గేమ్లో బాగా ఆడతారు కదా. అండ్ బాగా ఆడేటప్పుడు ఏం చేస్తారంటే మీరు పిక్కులోని గట్రా దిగి చూడండి. పిక్కులో గట్రా దిగితే మీకు ఎలాగైనా ఒక కిల్లు కొట్టండి. కిల్లు కొట్టేస్తే మీరు కిల్ అయిపోయినా మీకు ఇంకొకటి లైఫ్ ఉండేది కదా. సెకండ్ లైఫ్ ఏం చేస్తారంటే ఎక్కడన్నా మ్యాప్ దూరంగా కానీ ఎక్కడ సేఫ్ ప్లేస్ కానీ క్యాంపింగ్ చేసుకొని కూడా టాప్ టెన్ కానీ వచ్చారంటే మీకు మినిమం ఫస్ట్ మ్యాచ్ లో మనకి ఎక్కువ ప్లస్ పడుతుంది అనమాట. ఏదో ఫస్ట్ మ్యాచ్ లో మనం ఒక కిల్ కానీ కొట్టామంటే మ్యాక్సిమం మనకి థర్టీ త్రీ లేదంటే ఫార్టీ వన్ ప్లస్ పడుతుంది కూడా. ఎంత అనుకున్నా మ్యాక్సిమం ఒక మ్యాచ్ ఏంటంటే మనకి ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ర్యాంక్ ప్లస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, ఒక ఫార్టీ అట్లా పడుతుంది. నెక్స్ట్ మ్యాచ్ నుంచి మీకు అంత ఎక్కువ పడదు అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, పడదు. ఎలాగో చూస్తే ట్వంటీ లోపలనే పడుతుంది ప్లస్ వచ్చేసి నాది వచ్చేసి ఫైవ్ హీరోయిక్ స్టార్స్ అంటే ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను బ్రో. నేను మాస్టర్ అంటే అసలు పడతలేదు. ఓకే, ఫైవ్ హీరోయిక్ స్టార్స్ అయితే చెప్తున్నాను. మీరు ఇలా సేఫ్ ఆడుకున్నాను మీకు పదమూడు కానీ పది కానీ తొమ్మిది కానీ అప్పుడప్పుడు ఏడు కూడా పడుతుంది బ్రో. దరిద్రం కొద్ది ఇంకేం చేయలేం మనం ర్యాంక్ మ్యాచ్. ఇంకా ఫ్రెండ్స్ తో ర్యాంక్ మ్యాచ్ ఆడదామని మంచి ఫ్రెండ్స్ ఉండాలి, స్కాట్ మ్యాచ్ మంచిగా మనకి సపోర్ట్ చేయాలి. లేకుంటే ఇంకా చెప్పాల్సింది ఏం లేదు బ్రో. టాప్ టెన్ లోపలకి వచ్చినా మనకి మైనస్ పడిపోతుంది అనమాట. కిల్లు లేకపోయినా మీ స్కాట్ మ్యాచ్ మీ దగ్గర కిల్లు మీ స్కాట్ మ్యాచ్ సరిగ్గా ఆడకపోయినా మీ మైనస్ పడుతుంది. ఇదన్నా మై మనకి బిఆర్ ర్యాంక్ వచ్చేసి ఇంకా సిఎస్ ర్యాంక్ గురించి అంటే ఆల్రెడీ ట్రిప్స్ చెప్తాను బ్రో. సిఎస్ ర్యాంక్ కొన్ని చెప్తాను అనమాట. సరే, ఇక్కడైతే కామెడీ జరిగిందని నేనైతే వీడియో రికార్డ్ చేసినప్పుడు I mean game లో లైవ్ లో అయితే నేను చూడలేదు. ఇక్కడ ఇలా లూట్ ఏరుకుంటే పోతే పక్కన నేను చూడలేదు, కార్లో మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక అమ్మాయి వస్తుంది, ఫీమేల్ క్యారెక్టర్ ఎనిమిది అయితే మన ముందుకు వచ్చింది అనమాట. నేను చూసుకోలేదు, పక్క గ్లోబల్ వేస్తున్నా, చూస్తే అక్కడ ఉందన్నమాట. తనకి అంతగా గేమ్ ప్లే రాదనుకుంటా. నేను ఇలా ట్రాక్ దిగిన తన దగ్గర లక్కీగా బాగానే ఎంపైనా, లేకుంటే దాని షార్ట్ గన్ ఏదో ఉంది, ఒకవేళ కాల్చుంటే నేను అక్కడ అయిపోతున్నాను. తనకి గేమ్ ప్లే రాదు కాబట్టి నాకైతే సరిపోయింది బ్రో. అక్కడ బిఆర్ మ్యాచ్ కానీ ఎక్కువ మనకి సోలో మ్యాచెస్ లో ఇదే రిస్క్ అయిపోతుంది బ్రో. దాక్కుని దాక్కుండా వస్తున్నారు. సైలెన్సర్స్ అయితే మరీ ఇబ్బందిగా ఉంటుంది అనమాట. మనకి అల్ట్రా ఉన్న అయితే నాకైతే సైలెన్సర్స్ తో కాల్చిన గన్ బుల్లెట్స్ కనిపిస్తున్నాయి, ఏమీ గట్టబడుతుంది కాబట్టి సరిపోయింది. లేకుంటే అయితే చాలా కష్టం బ్రో. సోలో మ్యాచ్ ఎక్కువ ఆడడానికి ఇదే భయం వేస్తుంది. ఒక్కొక్కటి తలుపుల దగ్గర దాక్కుంటున్నారు, లేదంటే మెట్లు మెయిన్ మెట్లు ఎక్కే దగ్గర పైన అక్కడ ఉంటే చూడండి బ్రో, డోర్ దగ్గర అక్కడ దాక్కుంటున్నారు అనమాట. అసలు ఎవరికి కనిపిస్తలేదు అనమాట దాక్కుంటే. అంతగానో దాక్కుంటే సడన్ సరిపోతుంది గుండె దడాయిలు అంటుంది బ్రో. ఎగురు ఒక్కసారి చేసుకొని జాగ్రత్తగా ఉన్నాను. సోలో మ్యాచ్ వచ్చేసి చాలా డేంజర్గా ఉన్నారు అనమాట ఎనిమి కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఒక ఎనిమి కనిపిస్తున్నాడు. ఆల్రెడీ ఇక్కడ ఫైటింగ్ జరుగుతుంది, ఆడికి ఇంకొక ఎవరో ఉన్నారు, ఇద్దరికి ఫైటింగ్ జరుగుతుంది. మనమైతే షార్ట్ రేంజ్కి వెళ్ళే ముందు మినీ లాంతర్ ఉంటే బాగా యూజ్ చేసుకోండి బ్రో. అలాగే ఎనిమిది దగ్గర ఏ గేమ్ అనేది ఉందో తెలుసుకోకుండా మీరైతే షార్ట్ రేంజ్ పోకుండా మనోడైతే తెలియదు తెలుస్తలేదు అనమాట. ఇక్కడ వరకు బాగా వచ్చాడు, చూస్తే పైన ఉన్నారు బ్రో. సరే పైన అయితే మనకైతే ఫైరింగ్ వచ్చింది కదా, ఇంకా మనమైతే వాళ్ళు వేసుకున్నాం సేమ్ తంది కూడా ఇదే వాళ్ళు అనమాట. అండ్ ఇక్కడ మీరు ఐక్యూ లెవెల్ తాడని కూడా తను ఏదైనా భయపెట్టాలన్నమాట. మీ దగ్గర హెచ్పీ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని మ్యాటర్ తను ఎంత కంగారు పడితే అంత కంగారు. చూసారు కదా ఎలా వచ్చాడు కంగారు పడి, నా దగ్గర ఎంత ఎక్కువ ఉంది, తను ఇంకా నాకు డ్యామేజ్ ఇచ్చాడు అనుకున్నాడు. అంతలోకి చూస్తే సెకండ్ ఇంకో గని వచ్చాడు అనమాట. తిని డిఫీట్ చేసి వాడేమో అంతలోకి ఇంకొకడు వచ్చాడు. మీరు ఎప్పుడు మీరు చూసుకొని కూడా చూసుకుంటే ఆడండి. జోన్ వల్ల మనకైతే పెద్ద డ్యామేజ్ అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే జోన్ ఇంకా సెకండ్ జోన్ అయితే అంత డ్యామేజ్ అయితే పడదు. అక్కడ చూసుకుంటే మనకి ఎనిమిది వస్తాడు అనమాట. తన దగ్గర స్పైడర్ క్యారెక్టర్ ఉంది బ్రో, చెక్ చేసుకున్నాను. స్పైడర్ క్యారెక్టర్ ఉంటే మీరు ఇంటనే ఇరుక్కుపోతున్నారు బ్రో. ఒక్కొక్కటి బొమ్మ కూడా యూజ్ అవుతలేదు అనమాట స్పైడర్ క్యారెక్టర్ దగ్గర. మీరైతే చూసుకున్నారని ఇటువంటి టైంలోనే. అండ్ నేనైతే ఇక్కడ చూసుకున్నారైతే మనోడైతే కనిపిస్తలేదు అనమాట, అక్కడైతే లేడు. నేను ఇంటికన్నా మంచిదని చెప్పి గ్రానైట్ త్రో చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఎనిమిది మనం కంగారు పట్టాలి, లేదంటే తను వస్తాడులే బయటకు వస్తాడులే ఇక్కడ కహద్దాం అంటే తను ఇటు నుంచి వస్తాడు తెలియదు, సోలో మ్యాచ్ కదా అందుకు ఇటు నుంచి వస్తాడు తెలియదు, మనం ఇది డిఫీట్ చేస్తాడు. చూసుకుంటే పైన ఉన్నారు బ్రో. ఓకే, తనైతే ఎలిమినేట్ అయిపోయాడు. చూసారు కదా ఇక్కడ ఎలిమినేట్ అని వచ్చింది. బట్ నాకైతే డౌట్ ఉందన్నమాట, దీనికి నేను పెద్ద డ్యామేజ్ చేయలేదు కదా, అప్పుడు తిని ఎలిమినేట్ అయ్యాడా లేకుంటే ఇంకెవరన్నా వేరే ఒకరు ఎలిమినేట్ అయితే ఇంకా పైన ఉన్నారని అయితే అనుమానం ఉంది. అండ్ అందుకే చెక్ చేసుకుంటున్నాను బ్రో. మీరు ఒకటికి పది సార్లు బాగా చెక్ చేసుకోండి బ్రో. ఎలిమినేట్ అయింది మనం డిఫీట్ చేసి ఎనిమియా, లేకపోతే బయట ఇంకొకరు ఉంటారు కదా ఎక్కడన్నా ఎలిమినేట్ అవ్వచ్చు, తను గట్రా వేరే చెక్ చేసుకుంటారు అన్న గేమ్ వచ్చేసి. సరే బ్రో, నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఫైనల్లీ మనమైతే మధ్యలో కిల్ చేసాం. అలాగే లూడు దగ్గరికి వస్తే నాకైతే ఫుట్ ప్రింట్స్ వస్తున్నాయి అనమాట. అక్కడ గన్ సౌండ్స్ కూడా వస్తున్నాయి. ఎక్కడెక్కడ వెళ్ళిన కూడా చూసుకుంటే ఆడాలి. ఇలాంటి కూడా. అలాగే అన్న అక్కడ నాకు చూస్తుంటే ఎదరైనా కనిపిస్తుంది. మనం ఎక్కడైతే దొక్కనో సేమ్ ఎదరు కూడా అలా మూటలో వేసారు బ్రో, అక్కడే కనిపిస్తుంది ఏమైనా. అండ్ ఇక్కడే మనకు వచ్చేసి వెహికల్ కూడా తిరిగి సౌండ్ వస్తుంది బ్రో. అండ్ అలాగే మన పక్కన బైక్ ఉంది కదా, మన దగ్గర అలాగే వెహికల్ స్కిల్ లేదనమాట. వెహికల్ స్కిల్ ఈ మధ్య చాలా మంది దగ్గర ఉంది. ఎక్కడైనా వెహికల్ గట్రా కనిపిస్తే వెహికల్ అనేది బ్లాస్ట్ చేయండి. నాకైతే సైలెన్సర్ ఉంది బ్రో, గేమ్ సౌండ్ లో సైలెన్సర్ సౌండ్ అయితే రావట్లేదు, ఓన్లీ సైలెన్సర్ లేనట్టు వస్తుంది బ్రో. ఇది అంటే మనం ముందు చూసుకున్నారు బ్రో, అక్కడ ఏమి అవుతున్నారు అనమాట. అటు సైడ్ మన భాగం ఉంది సేమ్ అక్కడే తను కూడా దోకున్నాడు, మనం చూస్తాడు అనుకుంటున్నాను. నేనైతే తనైతే చూడలేదు కానీ తన మట్టి మనం చూస్తాడు బ్రో. అండ్ చెప్పాను కదా బ్రో అక్కడ ఉన్నాడు. ఇక్కడే చూసుకున్నారు కూడా అనేటప్పుడు, ఎందుకంటే మనం ఓపెన్ ఏరియాలో ఉన్నాం, మనకి జస్ట్ చిన్న కవర్ అంది. బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎటువంటి కవర్ లేదు కాబట్టి మనం చూసుకుంటే ఆడాలి. అండ్ అంతలో మాన్స్టర్ ట్రక్ అనేది వస్తుంది బ్రో సైడ్ నుంచి, అక్కడ కనిపిస్తుంది కదా కార్నర్లో. నేను చూసాను కానీ దాన్ని అయితే మన వైపు రాదనుకున్నాను. అండ్ ఇక్కడికి వెళ్ళి దీని మీద ఫైర్ చేసేటప్పుడే నాకు తను ఇలా ట్విస్ట్ ఇచ్చాడు బ్రో. నేను ముందుగా ప్లాన్ చేసుకుని ఇక్కడ అదేసాను కదా డాల్ది. అండ్ ఇక్కడికైతే రావడం జరిగింది. అందులో తను కూడా ఇటు వస్తున్నారు అనమాట. మనం ఫుల్గా మేడి చేసేద్దాం. అండ్ సూపర్ మేడి ఉంది కదా, తనైతే మనకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫుల్గా మేడి చేద్దాం. అలాగే మనకి వెనక్కి సైడ్ టెలిపోర్ట్ అయిపోతే ఇక్కడ వెహికల్ తీస్తాడు అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు వరకు దోకుండా చూస్తాడు అక్కడ, తనైతే వెహికల్ తీస్తాడు అనమాట. అలాగే మనం కొట్టి ఏమి అక్కడ సైడ్ వేస్తున్నారు అనమాట సైడ్కి. అండ్ చూసుకుని బ్రో ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ మన వెహికల్ క్యారెక్టర్ స్కిల్ కూడా లేదు మన దగ్గర. అండ్ మనం ఎవరు కాల్చకూడదని కోరుకున్నాం, కాల్చారంటే మనకి డ్యామేజ్ పడుతుంది బ్రో. మీరు ఇంకొకరి మీకు చెప్పాను కదా బ్యాక్ సైడ్ నుంచి వచ్చే అవకాశం ఉంది, అందుకే ఓపెన్ ఉన్నప్పుడు చూసుకోవాలి. అండ్ మన దగ్గర వెహికల్ స్కిల్ లేదు బ్రో, మనకైతే ఫైరింగ్ పడుతుంది అనమాట. ఫుల్గా లిడ్ అయిపోయి ఉండడం మనం సూపర్ మేడి ఇంకొకటి ఉంది, వయసు చూద్దాం సూపర్ మేడి. అండ్ ఇంకా మన వెహికల్ ఎక్కువసేపు ఉండకూడదు, ఇక్కడైతే జంప్ అయిపోతాం అనమాట. ఈ నా కొడుకు మన వెనక నుంచి కడతారు, ఈయనైతే వేస్తాం ముందు. అక్కడ చూస్తే మనకి ఎడ్డ అనేది కూడా కనిపించింది. అండ్ మనమైతే ఇది ఓపెన్ లో కూడా ఉండకూడదు, ఆల్రెడీ చుట్టూ ఓపెన్ లో ఉన్నట్టుగా కదా అక్కడ మనకు అంత వస్తుంది. అండ్ మనమైతే ఇక్కడ చూసుకుంటే ఎటువంటి లూట్ ఉంది, అదే ఎమోస్ కావాలన్నమాట. మెయిన్ మన దగ్గర ఎమోస్ పెద్దగా లేవు బ్రో. అండ్ ఎమోస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూసుకుంటే జోన్ కూడా మనకు ఉందన్నమాట. పైన మ్యాప్ లో కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక ల్యాండ్ మైన్ పెట్టాను. అండ్ అక్కడ చూస్తే ఇంకా ఫైరింగ్ అవుతుంది భయ్యాలకి, ఇంతగానే కొట్టుకుంటుంది. వస్తున్నారా మీ సంగతి చెప్తా. సరే మనకి పైన చూసుకుంటే ఒకడు ఉన్నాడు, కింద కూడా ఏమి అన్నాడు అనమాట. పైన ఉన్నాడు ప్లస్ కింద అన్నాడు, అక్కడ ముగ్గురు ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి. అండ్ పైన అయితే మనం నాకు చేసాం, తన దగ్గర వచ్చేసి నాకేంటే సోలమెస్లో అది ఇంజక్షన్ ఉండేది కదా, తను మెడిసింది. అండ్ ఆయన చెప్పేసి మనం అంటే ఎమోట్ వేసాం బ్రో. ఎమోట్ ఎందుకు వేసానంటే ఇక్కడ మనం కొంచెం ఉంటే అయిపోతుంది కదా, అందుకని ఎమోట్ వేసాం అన్నమాట మనకు. అండ్ చూసుకుంటే కింద ఇంకొకడు ఉన్నాడు, వీడు మళ్ళీ వెళ్ళి అక్కడికి వెళ్ళాడు అనమాట. వెహికల్స్కి వెళ్ళేసింది, నన్ను ఇక్కడ దించేసినాడు.
అండ్ అక్కడ చూస్తే ఇంకొకడు ఉన్నాడు, చెప్పాను కదా బ్రో, కిందకైతే దూకాడు. అండ్ ఈయన కూడా మనం అయితే కిల్ చేస్తాడు అయితే జరిగింది బ్రో. అండ్ ఇలా మీరు అనేది ఐక్యూ లెవెల్తో గేమ్ ఆడుకున్నాను. దూరం నుంచి అయితే ఆడండి. మినిమం మనకు సోలో మ్యాచ్ వచ్చేసి షార్ట్ రేంజ్ కట్ట వెళ్ళకండి బ్రో. మనం ఆడితో ఫైట్ చేస్తుంటే నాలాంటి కూడా ఎవడో ఉంటాడు అనమాట. వెనక్కి నుంచి గట్ట కొడేసి లాంగ్ నుంచి గట్ట కొడతాడు. అండ్ తిరిగి చేస్తే ఫుల్ డ్యామేజ్ అయింది బ్రో, తను ఫుల్ కవర్లో ఉన్నాడు అనమాట. ఈ వెహికల్ ఏంటి బ్రో, వీళ్ళు బాగా ఎక్కువైపోయారు అన్న మధ్యలో. ఏ మ్యాచ్లో ఉన్నా ఇలాగే సోలో కానివ్వండి, స్కాట్ కానివ్వండి, వెహికల్స్ కూడా ఎక్కువైపోతుంది అనమాట మనకి. మధ్య మధ్యలో మనకు వచ్చే స్వింగ్ పడుతుంది. అండ్ లాంగ్ చూస్తే ఏమి అన్నారు బ్రో, తిరిగి అయితే మనం డ్రాగ్ చేస్తాం అనమాట. దగ్గరికి అయితే వెళ్తాను బ్రో ఒకసారి, చెప్పాను కదా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి ఫుల్ ఇది కదా, ఇంకా పారిపోదామని చూస్తాను అనమాట బుల్లోడు. మనోడి దగ్గర అయితే వెహికల్లో ఇప్పటి వరకు తిరిగాడు కదా. అండ్ లోడ్ కూడా బాగానే ఉంది బ్రో, వెహికల్లో తిరిగి బాగానే సంపాదించాడు. అండ్ ఆ నా కొడుకు ఇంకా అక్కడే అన్నాడు అనమాట. ఎప్పుడైతే మనం బ్రిడ్జ్ మీదకి వచ్చామో వాడు ఇంకా అక్కడే అన్నాడు. చూద్దాం. అంతలోకి మనకైతే సైడ్ నుంచి జోన్ కూడా మూవ్ అవుతుంది అనమాట, చెక్ చేసుకుంటా అక్కడ. అండ్ తినైతే బయటకు అయితే రావట్లేదు అనమాట. ఎన్ని గ్లూ బాల్స్ పగలేసినా ఒక కారు వెళ్ళింది, ఎలిమినేట్ అయిపోయింది. ఏంటి ఫార్వర్డ్స్ ఎదురుకు అయిపోయినట్టున్నారు బ్రో, నేమ్ కూడా రాలేదు, ఏమైందో తెలియదు. అండ్ మనమైతే జోన్కి వెళ్ళిపోతుంది బ్రో, పైకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే పైకి ఎందుకు వెళ్తున్నా అంటే నేను అక్కడ కింద చూస్తే అలాగో జోన్ ఉన్నా కానీ ఇక్కడ వెహికల్ తిరుగుతుంది కదా బ్రో, మనం పైకి వెళ్తే చెట్లు గట్ట ఉన్నాయి అండ్ ఆ గాడులు గట్ట ఉన్నాయి, అక్కడ నుంచి అయితే కిల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన కాక ఇద్దరు ఉన్నారు బ్రో. ఇక్కడ చూసుకుంటే వీడు ఒకడు ఉన్నాడు, ఇంకొకరు ఎక్కడున్నారు కనిపెట్టాలి. అండ్ ఫైనల్ మనం అయితే వీడి దగ్గరికి అయితే వెళ్దాం. నేనైతే కుక్ చేసి పెడతాను. దాంట్లో మనం అయితే టెన్షన్ పెడతా ఉన్నాం అండి. అలా వచ్చాయి వాడి వెహికల్ నుంచి బ్రో, పక్క నుంచి వాడు పడలేదు బ్రో. బ్రో ఫైనలీ నువ్వు కూడా చేతులు అయితే అయిపోయాను. చెక్ చేసుకోవాలి బ్రో, ఫైనల్ ఫైట్ ఎప్పుడు మనం అయితే దోకుండా ఆడాలి నేను చెప్పినట్టు. అండ్ ఫైనల్లీ మన మ్యాచ్ అనేది అయిపోయింది. ఈ వీడియో అయితే అంటే సెలవు, టాటా, బాయ్ బాయ్.